తెలంగాణలో రెండో ఫేజ్ సర్పంచ్ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ హవానే కొనసాగింది. 27 జిల్లాల్లో కాంగ్రెస్ జయకేతనం ఎగరవేసింది. కాంగ్రెస్కు గట్టి పోటీ ఇచ్చే ప్రయత్నం చేసింది బీఆర్ఎస్. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ రెండో స్థానంలో ఉంది. సిద్దిపేట, ఆసిఫాబాద్, జనగామ జిల్లాల్లో బీఆర్ఎస్ గెలిచింది. నిర్మల్ జిల్లాలో బీజేపీ గెలుపొందింది. కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్, బీఆర్ఎస్ హోరాహోరీగా తలపడ్డాయి. సిరిసిల్ల, మెదక్, రంగారెడ్డి, భువనగిరిలో బీఆర్ఎస్ ఒక టఫ్ ఫైట్ ఇచ్చే ప్రయత్నం చేసింది. నిజామాబాద్, కామారెడ్డి, జగిత్యాల, వికారాబాద్, మహబూబాబాద్, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేయగలిగింది. మొత్తం మీద మరొకసారి కాంగ్రెస్ సత్తా చాటింది అనే చెప్పాలి. క్లియర్ మెజారిటీ మనకి ఇక్కడ కనిపిస్తోంది. అయితే కాంగ్రెస్కి బీఆర్ఎస్ చాలా వరకు చాలా ప్రాంతాల్లో టఫ్ ఫైట్ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయగలిగిందనే చెప్పొచ్చు. సో ఏకగ్రీవాలతో కలిపి మొత్తం మనం ఒకసారి చూస్తే, డీటెయిల్స్ చూస్తే, ఆదిలాబాద్లో మొత్తం స్థానాలు 156 ఉంటే కాంగ్రెస్ 53 గెలిచింది, బీఆర్ఎస్ 29 గెలిచింది, బీజేపీ 43, ఇతరులు ఒక 11. ఇట్లా yeah, will discuss about this later. మనం ఓవరాల్గా ఏ ఏ ప్రాంతంలో ఎన్నెన్ని సీట్లు ఉన్నాయి, ఎన్నెన్ని స్థానాలు ఉన్నాయి, ఎన్ని ఎవరు గెలిచారనేది మనం మరింత క్లియర్గా చూద్దాం. బట్ బిఫోర్ that మా ప్రతినిధి చంద్రశేఖర్ మనతో జాయిన్ అవుతున్నారు. చంద్రశేఖర్తో మాట్లాడి, యా, చంద్రశేఖర్ మరికొద్ది క్షణాల్లో రాబోతున్నారు. సో ఓవరాల్గా కాంగ్రెస్ మరొకసారి సత్తా చాటిందనే చెప్పాలి. బీజేపీ మాత్రం ఎక్కడా కూడా డిపాజిట్ని సైతం కాపాడుకోలేని పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే బీజేపీ జాతీయ నాయకత్వం చాలా విషయాల్లో చాలా సీరియస్ అవుతుంది రాష్ట్ర నాయకత్వం మీద అంటూ మనం వింటూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు రెండో విడతకు సంబంధించిన ఫలితాలు చూస్తే కాంగ్రెస్ 2297, ఇంకా ఎగ్జాక్ట్ ఫిగర్ ఇంకా రావాల్సి ఉంది దీనికి సంబంధించి. ఎందుకంటే నిన్న రాత్రి 1:02, ఆల్మోస్ట్ 1:02 గంటల వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో కౌంటింగ్ జరిగినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఎగ్జాక్ట్గా ఏ ఏ ప్రాంతంలో ఎన్నెన్ని వచ్చాయి, ఓవరాల్ ఎన్ని అనేది కొంచెం చిన్న వేరియేషన్ ఉండే అవకాశం ఉంది. బట్ ఇప్పటి వరకు ఉన్నటువంటి డీటెయిల్స్ ప్రకారం చూస్తే కాంగ్రెస్ 2297, అలాగే బీఆర్ఎస్ 1191, 1191, బీజేపీ 257, ఇతరులు స్వతంత్రులు అందరూ కలిపి 578 స్థానాల్లో గెలుపొందడం జరిగింది. సో మొత్తం మీద 4333 స్థానాల్లో సగం కంటే ఎక్కువ స్థానాలు కాంగ్రెస్ గెలిచింది. మరొకసారి మొన్న చూసాం, మొదటి విడతలో కాంగ్రెస్ 60% స్థానాల్లో గెలుపొందింది, ఇంక్లూడింగ్ ఏకగ్రీవాలతో కలిపి మొత్తం 60% స్థానాల్లో గెలుపొందింది. ఇప్పుడు మరొకసారి మనం చూస్తున్నాం, కేవలం ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో ఏకగ్రీవాలు కాకుండానే మోర్ దాన్ 50% వచ్చినాయి. సో మరొకసారి ఆల్మోస్ట్ 60% గెలుపొందినటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఏకగ్రీవాలతో కలిపి. సో ఆన్ యావరేజ్ కాంగ్రెస్ 60% గెలుపొందుతూ వస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ కొన్ని చోట్ల గట్టి పోటీ ఇస్తుంది, కొన్ని చోట్ల ఇవ్వలేకపోతుంది. సో బీఆర్ఎస్ కొంచెం తక్కువ స్థానాలు మనం చూస్తూనే ఉన్నాం. ఆల్మోస్ట్ ఒక 30% వరకు బీఆర్ఎస్ గెలుపొందుతూ వస్తుంది. ఒక 10% వరకు రిమైనింగ్ అందరూ కలిపి 5 to 10% మధ్యలో ఉన్నారు. సిపిఐ, సిపిఎం అలాగే ఇండిపెండెంట్స్ అన్నీ కలిపి కూడా. సో ఓవరాల్గా ఈ అంశానికి సంబంధించి డీటెయిల్స్ చూద్దాం. చంద్రశేఖర్ జాయిన్ అవుతున్నారు. చంద్రశేఖర్, సో రాత్రి 1 గంట 2 గంటల వరకు కూడా కౌంటింగ్ కొనసాగినట్లుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఎలా ఉన్నాయి? మరొకసారి కాంగ్రెస్ ప్రభంజనం కనిపిస్తుంది. మోర్ దాన్ 50% గెలిచింది, ఇంక్లూడింగ్ ఏకగ్రీవాలతో కలిపితే ఆల్మోస్ట్ 60%. మొదటి దశలోనూ అంతే, రెండో దశలోనూ అలాగే కనిపిస్తుంది. సో ఎవరి వర్షన్ ఎలా ఉంది ఈ ఫలితాల మీద?
ఎస్ నందు, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ ఎన్నికలు రెండో విడత సైతం ఈ నెల 14 అంటే నిన్న రాత్రి వరకు ఫలితాలు వెలువడ్డాయి. ఓవరాల్ గా ఈ నెల 11న జరిగినటువంటి మొదటి విడత ఫలితాల్లో ఏదైతే కాంగ్రెస్ ప్రభంజనము హవా కొనసాగిందో అదే పంత అదే తీరున మరొకసారి ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి అంటే అధికార పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు విజయ దుందుబి మోగించారని చెప్పుకోవచ్చు. రెండవ స్థానానికి సంబంధించి దాదాపు భారత రాష్ట్ర సమితికి సంబంధించి 25% పైగా సీట్లు వచ్చాయి. కేవలం సిద్దిపేట, జనగామ, కుమురం భీం, ఆసిఫాబాద్ లాంటి ప్రాంతాలు, అలాగే సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ హవా కనబడింది. మిగతా ప్రాంతాల్లో వెనుకంజలో ఉంది. ఇక ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ మూడవ స్థానంతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కేవలం 6% స్థానాలతోనే భారతీయ జనతా పార్టీ రెండవ దశలో తన హవా కొనసాగించింది. కేవలం కరీంనగర్ లోక్సభ పరిధిలో మాత్రం భారతీయ జనతా పార్టీ ఒక చెప్పుకోదగ్గ స్థానాలను సాధించడం జరిగింది. ఓవరాల్ గా చూసినట్టయితే 85.86% పోలింగ్ పర్సెంటేజ్ రెండవ విడత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి జిల్లాల్లో నమోదైంది. దాదాపుగా 46,70,000 పైచీలకు ఓటు హక్కును తాము వినియోగించుకోవడం జరిగింది. నందు, భువనగిరికి వచ్చేసరికి అత్యధికంగా ఓటింగ్ పర్సెంటేజ్, పోలింగ్ పర్సెంటేజ్ నమోదైంది. ఇక్కడ దాదాపు 92% పోలింగ్ పర్సెంటేజ్ నమోదైంది. ఇక నిజామాబాద్ లో అత్యల్పంగా అతి తక్కువగా నమోదైంది. దాదాపు 76% మాత్రమే ఇక్కడ నమోదైనటువంటి పరిస్థితి. తొలి విడతలోకి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ ప్రభంజనము ఈ దఫా సైతం కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఇక అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలు, ఎమ్మెల్యేలు అంతా కూడా ఒక మేము మా పార్టీకి ప్రజల మద్దతు ఉంది, ప్రజలు మాకు అధికారం ఇచ్చారు, మాకు అండగా ఉన్నారు, ఈ ఈ అండదండలన్నీ కూడా మరి 5 ఏళ్ల వరకు కొనసాగే అవకాశం ఉంది అని చెప్పేసి ఈ విజయం మాకు నిరూపితమైంది. రాబోయే కాలంలో ఈ నెల 17వ తేదీన మూడో దఫా ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో సైతం తమకి ప్రజల మద్దతు ఖచ్చితంగా లభిస్తుందనే ధీమాతోని అధికార కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి భారత్ రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి నేతలు ఖచ్చితంగా చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో విఫలమైంది. ఇది అధికార పార్టీల గుర్తులతో లేదు కాబట్టి ఎవరు గెలిచినా కాంగ్రెస్ పార్టీ ఖాతాలో వేసుకున్నారు తప్ప తమకి ప్రజల మద్దతు ఉంది. రాబోయేది మా కాలమే, మా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, దానికి సంకేతమే ఈ ఎన్నికల ఫలితాలు. ఖచ్చితంగా ప్రలోభాలు కావచ్చు, అధికార పార్టీ వాళ్ళ యొక్క దుర్వినియోగం, అధికార దుర్వినియోగం కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్నికల్లో కనిపిస్తున్నాయని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. భారతీయ జనతా పార్టీకి సంబంధించి మాత్రం ఆ నేతలంతా కూడా ఒకటే చెప్తున్నారు, గ్రామ పంచాయతీలకి డబ్బులు చాలా పెండింగ్ లో ఉన్నాయి, దాదాపు 4,000 కోట్ల రూపాయలు రావాల్సిన బకాయిలు ఉన్నాయి, అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నాం, మేమే ఇచ్చేది కాబట్టి గత్యంతరం లేకనే ఎన్నికలు నిర్వహించారు, ఖచ్చితంగా ప్రజల యొక్క మద్దతు మాకుంది అని చెప్పేసి భారతీయ జనతా పార్టీకి సంబంధించి చెప్తున్నారు. ఇవి ఓవరాల్ గా చూసినట్టయితే ఏ పార్టీకి సంబంధం లేనప్పటికీ అన్ని పార్టీల నాయకులు చాలా ఛాలెంజ్ గా తీసుకున్నటువంటి పరిస్థితి దీన్ని చూడొచ్చు. దీనికి సంబంధించి ఇటు 3 ప్రధాన పార్టీలతో పాటు కొన్ని ప్రాంతాల్లో సిపిఐ, సిపిఎం, అలాగే వీరికన్నా ఎక్కువ స్వతంత్ర అభ్యర్థులు, ఏ పార్టీతో సంబంధం లేకుండా స్వతంత్ర అభ్యర్థులు తమ యొక్క సత్తా చాటం జరిగింది. చాలా ప్రాంతాల్లో ఈ దఫా ఉత్కంఠ పోరు కొనసాగింది. కరీంనగర్ జిల్లా విషయానికి వస్తే సైతం చాలా ప్రాంతాల్లో 1 ఓటు, 3 ఓట్లు, 5 ఓట్లు ఇలా రీకౌంటింగ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పోలంపల్లి గ్రామానికి సంబంధించి 3 ఓట్లతో గెలిచినటువంటి అభ్యర్థి రీకౌంటింగ్ చేస్తే మళ్ళీ అదే వస్తే ఎన్నికల ఫలితాలు కొద్దిసేపటి వరకు ప్రకటించలేదు. దీనిలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది, లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది. ఇక శంకరపట్నం మండలం అంబాలపూర్ గ్రామానికి సంబంధించి కేవలం 1 ఓటుతో విజయం సాధించడం జరిగింది. చాలా ప్రాంతాల్లో డ్రా తీయడం జరిగింది, లేదా టాస్ వేయడం జరిగింది. నందు మొత్తం మీద హోరాహోరీగా కొనసాగినటువంటి ఈ పోలింగ్ ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలను అత్యధికంగా మేము కైవసం చేసుకోవడానికి ఇది నాంది, మా వంటే ప్రజలు ఉన్నారని చెప్పేసి వీరు చెప్తున్నటువంటి అధికార పార్టీ ప్రాంతాల్లో
అంటే మొదటి దశలో చంద్రశేఖర్, మొదటి దశలో మనం చూసాం కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చూసాం. ఆల్మోస్ట్ ఒక 70 ఏళ్ల వయసున్న ఒక ముసలవ్వ గెలవడం, ఒక పెద్ద మహిళ గెలవడం, ఆ తర్వాత తల్లి కూతురు మధ్యలో పోటీలో మనం చూసాం కూతురు విజయం సాధించడం, I'm sorry తల్లి విజయం సాధించినట్లున్నారు కదా. ఆ తర్వాత విదేశాల నుంచి వచ్చి మరి వాళ్ళ సొంత వాళ్ళని గెలిపించుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. సో ఇలా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు మనం చూసాం కదా. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఇలాంటి ఏమైనా కొంచెం ఇంట్రెస్టింగ్ సంఘటనలు ఏమైనా చూసామా మనం? ఏమైనా జరిగే? నిన్న గొడవ ఒకటి చూసాం పెద్ద ఎత్తున, ఒక 50-60 మంది, ఒక 100 మంది వరకు పెద్ద బీజేపీ కాంగ్రెస్ నాయకులు గొడవ పడ్డ సందర్భం చూసాం ఈ ఓటింగ్ జరిగే సమయంలో. సో ఇలా ఫలితాల సందర్భంగా ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా తెలంగాణలో?
ఎస్, ఖచ్చితంగా అట్లాంటి కండిషన్స్ అన్ని కూడా ఉన్నాయి. ఎందుకంటే అక్క చేతిలో చెల్లి సాధించడం జరిగింది, అన్న చేతిలో సోదరి ఓడిపోయింది, తండ్రి చేతిలో కొడుకు ఓడిపోయినటువంటి ఘటన. ఇక్కడ జగిత్యాల జిల్లా రాయికల్ మండలం శ్రీరాంపల్లికి సంబంధించి మామ పైన కూడా విజయం సాధించడం జరిగింది. అలాగే పెద్దపల్లి జిల్లా గందాస్పూర్ కు సంబంధించి మామ పైన కోడలు ఇలా గెలుపొందడం జరిగింది. ఇటు జగిత్యాల జిల్లా మెట్పల్లి ప్రాంతానికి సంబంధించి తల్లిపైన కూతురు విజయం సాధించడం జరిగింది. ఇట్లాంటి చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ కి సంబంధించి ఆసక్తికరమైనటువంటి చర్చకు దారితీశాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల బరిలో దిగిన తర్వాత తన పర భేదం అనేది ఏం లేదు, ప్రజల యొక్క మద్దతు, ప్రజల యొక్క ఆశీర్వాదం తమకు కావాల్సిందే అని చెప్పేసి వారు హోరాహోరీ.
హైదరాబాద్ రంగారెడ్డిలో చూస్తున్నాం. అలాగే మల్కాజ్గిరి, భువనగిరి, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, ఖమ్మం, ఇలా మొత్తం వరంగల్, ఎక్కడ చూసినా సరే కాంగ్రెస్. ఈ బ్లూ కలర్లో ఇక్కడ కనిపిస్తుందంతా కూడా కాంగ్రెస్ డామినేట్ చేస్తున్నటువంటి ప్రాంతాలు. ఇక సిద్దిపేట్, జనగాం, కొమరం భీం ఈ మూడు ప్రాంతాల్లో బీఆర్ఎస్ డామినేషన్ కనిపిస్తోంది. అంటే పర్సంటేజ్లో కొంత చేంజెస్ ఉండుండొచ్చు. కాంగ్రెస్ కొన్ని చోట్ల ఎక్కువ కనిపిస్తుంది, కొన్ని చోట్ల తక్కువ, సీట్ల విషయంలో కొన్ని కొన్ని చోట్ల డిఫరెన్స్ ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా ఈ రెండు ఫేజుల్లో ఎవరెవరు ఏ ఏ ప్రాంతాలని డామినేట్ చేసి, ఏ ప్రాంతాల్లో ఎవరి డామినేషన్ ఎక్కువగా ఉంది అనేది చూస్తే మనకి కనిపిస్తుంది. నిర్మల్లో మాత్రం కొంత బీజేపీ డామినేషన్ కనిపిస్తుంది. సో ఇది పరిస్థితి. మీరు చూస్తున్నారు, ఇప్పటికే రెండు ఫేజులు పూర్తయ్యాయి, థర్డ్ ఫేజ్ ఉంది. థర్డ్ ఫేజ్లో ఎవరు డామినేట్ చేయగలుగుతారు అని మీరు అనుకుంటున్నారు? అఫ్కోర్స్ రెండు ఫేజుల ఫలితాలు చూస్తే కాంగ్రెసే మరొకసారి మంచి విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయనేది అందరి అభిప్రాయంగా కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు, కాంగ్రెస్ 2298 గెలిచింది, మొత్తం 4332లో, అంటే మోర్ దాన్ హాఫ్, 50% కంటే ఎక్కువ గెలిచింది ఎన్నికల్లో. ఇక 1192 బీఆర్ఎస్. మొదటి ఫేజ్లో కాంగ్రెస్ మనం చూస్తే 2425 గెలిచింది. సో ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కూడా 2298 మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ 1192, బీజేపీ 256, ఇక మిగతా వాళ్ళు సిపిఐ, సిపిఎం, ఇండిపెండెంట్స్ అందరూ కలిపి 586 స్థానాల్లో వాళ్ళు గెలుపొందినటువంటి పరిస్థితి. అంటే కనీసం థర్డ్ ప్లేస్లో కూడా బీజేపీ ఉండని పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇండిపెండెంట్స్, సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు అన్నీ కలిపి సాధించిన స్థానాలను కూడా బీజేపీ సాధించలేని పరిస్థితి. It happened in first phase and second phase also. కాకపోతే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించవచ్చు. పెద్ద ఎత్తున ప్రలోభాల పర్వం కొనసాగుతోంది. భారీగా డబ్బులు పంపకాలు జరుగుతున్నాయి. వైన్ షాపులు పేరుకు మూసేస్తున్నారు, కానీ మద్యం పంపకాలు బాగానే జరుగుతున్నాయి. మందు సరఫరా చేస్తున్నారు ఇంటింటికి. ఇక చికెన్, మటను ఇంట్లో ఎంతమంది ఉన్నారు? నలుగురు ఉన్నారా? ఇదిగో మీ కేజీ. ఆరుగురు ఉన్నారా? కేజీన్నర. ఇలా లెక్కలేసి పంచుకుంటూ పోయినటువంటి పరిస్థితి కొన్ని చోట్ల కనిపించింది. పార్టీ నుంచి ఒక్కొక్క ఓటుకి కొన్ని చోట్ల 1500 నుంచి మొదలు పెడితే కొన్ని చోట్ల 2000, 2500 పంచినటువంటి, అక్కడ స్థానికంగా ఉన్న పోటీని బట్టి వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి పంచారు. చాలామంది ఇళ్ళు పొలాలు తాకట్టు పెట్టుకొని మరీ పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు. చివరికి మొన్న మనం చూసాం, ఫస్ట్ ఫేజ్ తర్వాత ఓడిపోయిన అభ్యర్థి మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని చెప్పేసి బయటకు వచ్చి గొడవ చేశారు. ప్రజల మీద మీరు మాకు డబ్బులు తీసుకొని ఓట్లు వేయలేదు, డబ్బులు పంచినా మమ్మల్ని ఓడించారు, మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పి అడిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అన్ని రకాల విన్యాసాలు ఈ ఎన్నికల్లో కనపడుతున్నాయి. అందరికీ బహిరంగంగా తెలిసిందే అన్ని రకాల ఇన్ఫ్లుయెన్స్లు కనిపిస్తున్నాయని, కానీ no one can do anything about it. ఎవరు ఏం చేయలేని పరిస్థితి అయిపోయింది. ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళు చేయగలిగినంత వాళ్ళు చేస్తున్నారు, కానీ చేయాల్సినంత చేయలేకపోతున్నారన్న అభిప్రాయాలు ఉన్నాయి. సో థర్డ్ ఫేజ్లో ఎలా ఉండబోతోంది? మరొక ఒక్కరోజే గ్యాప్ ఉంది. ఎల్లుండి మళ్ళీ 17th third phase ఉండబోతుంది. థర్డ్ ఫేజ్లో ఎన్ని సీట్లు ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాలు కూడా మాతో పంచుకోండి, మీ అంచనాలను మాతో పంచుకోండి. అండ్ ఈ రిజల్ట్ని ఎలా చూస్తున్నారు? కాంగ్రెస్ చేస్తున్న పరిపాలనకి ఇది ఒక రెఫరెండంగా మీరు చూస్తున్నారా? కాంగ్రెస్ సంక్షేమ పథకాలకు ఒక రెఫరెండంగా ఇది మీరు చూస్తున్నారు ఈ ఫలితాలని? బీఆర్ఎస్ మేము పోటీ ఇవ్వగలుగుతున్నాం, ఇదే పందాలో మేము కొనసాగితే రేపు మరిన్ని సీట్లు వస్తాయి మాకు, మేము ఖచ్చితంగా అధికారంలోకి రాబోయేది నెక్స్ట్ మేమే. ఇక్కడ పెద్ద ఎత్తున వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి అది కలిసి వచ్చింది వాళ్ళకి. అట్ the same time డబ్బులు పంచగలుగుతున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, ఏకగ్రీవాలు చేశారు చాలా చోట్ల అని చెప్పి బీఆర్ఎస్ చెప్తోంది.
లేదంటే బీఆర్ఎస్కి ఇంకా ఎక్కువ సీట్లు వచ్చి ఉండేవి అని చెప్తున్నారు, ఎక్కువ చోట్ల గెలిచి ఉండేదని చెప్తున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి ఈ విషయంలో? What about BJP? ఇప్పటికే మోదీ తెలంగాణలో బీజేపీ నాయకుల మీద చాలా సీరియస్ అయ్యారంటూ తెలుస్తుంది ఈ ఫలితాలు చూస్తూ. అట్ the same time రీసెంట్గా కొన్ని డెవలప్మెంట్స్ విషయంలో ఇక్కడ బీజేపీ మరి ఎందుకు అసలు పర్ఫామ్ చేయలేకపోతుంది అనే ప్రశ్న వచ్చినప్పుడు ఎన్నో ఈక్వేషన్స్ వస్తున్నాయి. ఎక్కడి నుంచి డౌన్ఫాల్ మొదలైంది అనే ప్రశ్న వచ్చినప్పుడు గత ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు చేసిన ఒక పెద్ద మార్పు బీజేపీని ఎంత దెబ్బ కొట్టిందో, లెక్కలు ఎలా తారుమారు అయ్యాయో, తల్లకిందులు అయ్యాయో మనం చూస్తున్నాం. సో ఓవరాల్గా మీ అభిప్రాయాలు మాతో పంచుకోండి, కామెంట్ చేయండి. థర్డ్ ఫేజ్కి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మేము డీటెయిల్స్ అందిస్తూ ఉంటాం. ఏం ఏర్పాట్లు చేస్తున్నారు, ప్రజల్ని ఎలా బాగా మభ్యపెట్టగలుగుతున్నారు, డబ్బులు ఎలా పంచుతున్నారు, ప్రజలు ఎంత బాగా ప్రజలు మోసపోతున్నారని మనం చెప్పలేము. ఇక్కడ వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటున్నారు చాలా చోట్ల, ఖచ్చితంగా మభ్య పెడుతున్నారు అనే మాట కూడా మనం ఉపయోగించలేమేమో. So try to comment your opinions ఈ అంశాలకు సంబంధించి.
ఇప్పుడు షాద్నగర్ వైపు ఉన్న స్వర్గసీమ వెంచర్లో ప్లాట్ల పండగొచ్చింది. నూతన వెంచర్ అమేయ రూపంలో అప్రూవ్డ్ ప్లాట్లు, resort facility, reasonable price. Swargaseema వారి నూతన వెంచర్ అమేయ.
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రి.